డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం జనసేన పార్టీ నాయకులు చిక్కం భీముడు ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరానికి అధిక సంఖ్యలో వీర మహిళలు, జన సైనికులు పాల్గొని రక్తదానం చేశారు. మెగా రక్తదాన శిబిరాన్ని అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, మెట్ల రమణబాబులు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అల్లవరం మండలం టీడీపీ మండల అధ్యక్షులు దెందుకూరి సత్యబాబురాజు, ఏట్రుకోన సర్పంచ్ తిక్కిరెడ్డి శ్రీనివాసులు రక్తదానం చేశారు. ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం మెగా ఫ్యామిలీకి తగ్గట్టు ఉందని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన నాయకులందరికీ అభినందనలు తెలియజేశారు. పలువురు మాట్లాడుతూ మా దేవుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అంటే మాకు సంక్రాంతి పండుగ లాంటిదని, అందుకనే మూడు రోజుల పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో చిక్కాల సతీష్, ఆకుల బుజ్జి, గండి స్వామి, పిండి రాజా, నల్లారాము, చిట్నేడి శ్రీనివాసు, భాలు అధిక సంఖ్యలో మహిళా ప్రజా ప్రతినిధులు, జన సైనికులు పాల్గొన్నారు.
ఇలాగంటే సార్ అసలు ఎవరు మాట సాయంత్రం అయితే రెండు వందలు అవ్వాలి. అదే మాట. వీళ్ళు అయిపోయిన తర్వాత లేడీస్ పెడదాం. మరి అందరూ తీస్తున్నారు ఇక్కడ. పర్లేదు, లాగు లాగు నాలుగు లాగు.
సార్ ఎలా చూడండి.
అండ్ ఒకసారి ఉండండి, ఒకసారి
సార్ మొబైల్ తీయండి సార్. సార్ ఒకసారి.
రండి.
Okay sir. Okay sir.
తమ్ముడు అలా.